ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధతే అన్నట్టన్నటికీ దేవుని మందిరమునకు అనుకూలం అంటే దాని అర్థం నీ దేహానికి ఏం కావాలంట? పరిశుద్ధత కావాలి. నీ నోటికి పరిశుద్ధత ఉండాలి, నీ కంటికి పరిశుద్ధత ఉండాలి, నీ హృదయానికి పరిశుద్ధత ఉండాలి, నీ మెదడుకి పరిశుద్ధత ఉండాలి. ఈ మనం కలిగినటువంటి దేహములో కలిగి ఉన్న ప్రతి అవయవము కూడా పరిశుద్ధతను కలిగి ఉండాలి. అప్పుడు మనకి విలువ వస్తుంది, మనకి వెలగలిగినటువంటి జీవితం వస్తుంది. ఒకప్పుడు నాకు విలువ లేదు, ఒకప్పుడు నాకు వెలలేదు. రోడ్ల వెంబడి తిరిగేటటువంటి జీవితం నాది, ఇష్టానుసారంగా జీవించేటటువంటి జీవితం నాది. ఎప్పుడైతే క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించానో, ఆయన రక్తంలో కడగబడ్డానో, నీటి మూలంగా బాప్తీసం తీసుకున్నానో, క్రీస్తును నాలోనికి ఆహ్వానించానో, ఆయన పరిశుద్ధతను నాకు ఇచ్చాడు, నా పాపాన్ని యేసయ్య శిలువకు అప్పగించాడు. కాబట్టి ఇప్పుడు పాస్టర్ గారు అంటున్నారు, ఏరా ఒరే అని అంటున్నారా? ఒకప్పుడు ఎరా ఒరే అని రకరకాలుగా తిట్టేవారు, రకరకాలుగా పిలిచేవారు, రకరకాలుగా మాట్లాడేవారు. కానీ ఇప్పుడు ఎందుకు